నమస్తే నా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs అన్న. ఈరోజు వచ్చేసి బుధవారం అన్న. కాకపోతే ఈరోజు అర్నింగ్ అయింది, బాగానే చేసిన. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే మనకి ఏదో ఒకటి ఉంటుంది కదా, యాప్ సరిగ్గా పని చేయకపోతే పెట్రోల్ బంక్ ఒకటి చేస్తారు, పెట్రోల్ బంక్ ఒకటి చేస్తే ఇలా చూడండి అన్న, దగ్గర దగ్గర 1000 రూపాయలు వేయించిన. వేయించిన తర్వాత ఎప్పుడు నాకు 150 కిలోమీటర్ అని వస్తుంది, 150 160 కిలోమీటర్ మ్యాక్సిమం రావాలి అట్లా. కానీ ఇంకోటి నేను అనుకుంటున్నా, ఇక పెట్రోల్ బంక్ బ్లాంక్ చేయమని కాదు, నేను కూడా ఏమనుకుంటున్నా అంటే మేబీ డబల్ ఏసీ నడిచింది. ఇంకా ఏంటంటే గచ్చిబౌలి పోయిన హైటెక్ సిటీ ఫస్ట్ బుకింగ్ నాకు దొరికింది హైటెక్ సిటీ. అక్కడ ఏమో దెబ్బ పడ్డదేమో, ట్రాఫిక్ జామ్ అయింది కదా, దెబ్బ పడ్డదేమో అనుకున్నా. కానీ మరీ టూ మచ్ అన్న, 1000 రూపాయలు ఇప్పిస్తే నాకు 100 కిలోమీటర్ కూడా రాలేదు, 100 కిలోమీటర్ కూడా రాలేదు నాకు 1000 రూపాయలు పెట్రోల్ పంపిస్తే. నాకు అదే అర్థం కాలేదు, ఏమైంది పెట్రోల్ ఏమైనా గండి కొట్టినా అర్థమవుతలేదు, నా ఏం చేసినా అర్థమవుతలేదు. మళ్ళీ ఒకసారి బాగానే ఉంటుంది పెట్రోల్ మైలేజ్ బాగానే ఇస్తుంది, ఒకసారి ఇట్లా మళ్ళీ అది ఏ స్టోన్ పెట్రోల్ ఏ స్టోన్ పైన డిపెండెంట్ ఉంటుందా లేకపోతే ఏందో నాకు అర్థం అవుతుంది అసలు. మరి టూ మచ్ అన్న నిజంగా. ఇలా 1000 రూపాయలు వేయించిన 100 కిలోమీటర్ కూడా రాలేదు. మళ్ళీ పోయి మళ్ళీ 800 వేయించుకున్నాం, ఎందుకంటే ఆగిపోతుంది మధ్య మధ్యలో అయితే బ్లింక్ అవుతుంది. మళ్ళీ బుకింగ్స్ వస్తే ఎందుకంటే అప్పటికి 1500 కూడా రాలేవు అనుకుంటా మేబీ. మళ్ళీ పెట్రోల్ 800 వేయించిన, ఇప్పుడు 1.2 పాయింట్ ఉంది. కాకపోతే పొద్దున వేయించింది మాత్రం మనకు మళ్ళీ గండి కొట్టినా అనిపిస్తుంది, అది మళ్ళీ వేసేటోళ్ళ పైన డిపెండెంట్ ఉంటుందేమో అనిపిస్తుంది. ఇట్లుందా మన జీవితంలో. అక్కడ ఒక దగ్గర నుంచి ola uber రాపిడో కంపెనీ వాళ్ళు మన పిక్ తింటారు, ఒక దగ్గర నుంచి మన వీళ్ళు పెట్రోల్ బంక్ వాళ్ళు మన పీక్ తింటారు. మనకి ఎటు ఏం లేదన్న, నడుస్తుంది అంటే నడుస్తుంది, జిందగీ నడిపించాలి అంతే, దానికన్నా ఎక్కువ ఏం లేదు ఇక. కాకపోతే పరిశాన్ ఉంది మనకైతే. ఎందుకంటే ఇక డబ్బాలు పట్టుకుని పోవాలి, ఇక మనం 5 లీటర్ 6 లీటర్ డబ్బాలు పట్టుకొని ఇక పెట్రోల్ పంపు పోవాలి. అట్లా కూడా ఇయ్యరా వీళ్ళపైన నమ్మకం పెట్టి ఏం కనిపిస్తుంది నా ఉన్న బాటిల్లో కొట్టు బండిలో గండి కొడుతున్నా అయితే గ్యారంటీ అయితే నేను ఇయ్య, కంపల్సరీ ఏదో ఒకటి కొడుతుర్రు. మంచి ఉన్నోడు అయితే వేస్తున్న కంటిన్యూ, లేదంటే గల్తీ చేసేటోడు అయితే గల్తీ చేసి పెడుతుండు. మనకేం అర్థం కాదు అంట ఎంత పడుతుంది ఏం పడుతుంది అనేది అట్లుంది. ఎట్లా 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 ఫైండ్ అవుట్ చేయాలనో అర్థమవుతుంది అసలు. ఏందన్నా 10 లీటర్ల 2 లీటర్ అయినా అది మనకి 200-300 200 అనుకోండి, దగ్గర దగ్గర 250 రూపాయలు మనకి లాస్ కదా. 250 రూపాయలు అట్లా క్యాలిక్యులేషన్ చేసుకుని మళ్ళీ 15 15 కిలోమీటర్ 30 కిలోమీటర్లు దగ్గర దగ్గర 300, అది పోయినట్టే కదా, దగ్గర దగ్గర 300 400 లాస్ అయినట్టు మనకి. మరి టూ మచ్ నిజంగా అసలు 1000 రూపాయలు ఇప్పిస్తే 100 కిలోమీటర్లు రాలేదు, నాకైతే పరిశాన్ అయిపోయింది. అయితే చెప్తున్నా అది పెట్రోల్ బంక్ ప్రాబ్లమ్ ఏమో అర్థమవుతుంది. కానీ నేను అర్నింగ్ అయితే మామూలుగా పొద్దున పూట వెళ్ళినా, కొద్దిగా లేట్గా వెళ్ళినా, 9 ఎంత అయింది లేట్గా వెళ్ళినా. ఫస్ట్ బుకింగ్ మన హైటెక్ సిటీ వచ్చింది, అది కూడా హైలైట్ చెప్తారు నాన్న. పెట్రోల్ వేపిస్తున్నా, బుకింగ్ వచ్చింది, యాక్సెప్ట్ చేసిన, టర్నింగ్ తీసుకున్నా, క్యాన్సిల్ చేసాను. వన్ ఒకసారి అయిపోయింది. మళ్ళీ పెట్రోల్ పోయిన తర్వాత మళ్ళీ వాడిని అక్కడి నుంచే బుకింగ్ వచ్చింది, మళ్ళీ యాక్సెప్ట్ చేసిన. నాకు తెలిసి అదే లొకేషన్ దగ్గర 3-4 సార్లు ఆడుకున్నా అతను. నాకు 2 సార్లు చూపించింది అది, నాలుగోసారి గమ్మున సరెండర్ అయిపోయింది మనవాడు. ఎందుకంటే వేరే బండి వస్తే నాకే దొరుకుతుంది ఇక. దాన్ని ఇక నాకు సరెండర్ అయిపోయినా అన్న. మీకు స్క్రీన్ షాట్ పెడితే చూడండి. ఫస్ట్ బుకింగ్ ఎట్లా అయింది. తర్వాత ఇక మళ్ళీ ఇక్కడిక్కడ తిరిగినా, నా నియర్ బై తిరిగినా, కొట్టినా బాగానే కొట్టినా. మళ్ళీ ఎల్బీ నగర్ దొరికింది, ఎల్బీ నగర్ కొట్టినా. ఎల్బీ నగర్ నుంచి మళ్ళీ అక్కడక్కడనే ర్యాపిడోలో బుకింగ్ దొరికినాయి, ఒక 3 బుకింగ్లు దగ్గర దగ్గర 800 అనుకుంటా. మీరు స్క్రీన్ షాట్ పెడతా మొత్తం స్కోర్. మళ్ళీ దాని తర్వాత ఇలా ఓలాలో అయితే నడిపాను, ఇలా ఓలా నడిపాను. ఇలా ఓలాకి ఎందుకేమో ఇలా ఓలా ఆన్ చేసినా కానీ బుకింగ్స్ రాలేవా, మళ్ళీ ఏంది అర్థమవుతలేదు. ఇలా ఓలా టచ్ చేయలేదు, నేను టచ్ చేసినా బుకింగ్స్ వచ్చినాయి కానీ నాకు వర్తబుల్ కాలేదు, దాన్ని పక్కన పెట్టేసిన. uber అని నడిపించుకొని కూర్చున్నా. దగ్గర దగ్గర ఇప్పుడు లాస్ట్ వచ్చేటప్పుడు కూడా ఈవినింగ్ వెళ్ళినారు, ఇలా 2 సార్లు కొట్టినా. ఒకసారి ఏమైందంటే మార్నింగ్ 9 గంటలకు వెళ్ళి మళ్ళీ దాని తర్వాత 2 గంటలకి ఏమో వచ్చిన. ఇక్కడ ఉండే డ్రాపింగ్ మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ సైడ్, శంషాబాద్ లోపల ఎయిర్పోర్ట్ లోపల కాదు, బయట వేరే ఆఫీస్ ఉంటాయి, అక్కడ డ్రాపింగ్ ఉన్నాయి. మధ్యాహ్నం 1:30 అట్లా ఇంటికి వచ్చి తిందాం అనుకో, తినేసిన. తినగానే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయింది. నాకు ర్యాపిడో నుంచి బుకింగ్ వచ్చింది అత్తాపూర్కి. మీకు స్క్రీన్ షాట్ పెడతా. అది ర్యాపిడో నుంచి వచ్చింది, తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇక బుకింగ్ నుంచి వెయిట్ చేసినాను, చాలా వెయిట్ చేసిన. బుకింగ్స్ రాలేదు, 3 బుకింగ్లు ఏమో దొరికినాయి. అవి దాంట్లో లేవట్టినా, దేంట్లో 40 రూపీస్ బూస్ట్ ఉంటాయి కదా, దాంట్లో లేవనుకున్నా, దాంట్లో లేవట 120 రూపీస్ అది వస్తున్నాయి. ఇక్కడ నుంచి అక్కడ నుంచి అత్తాపూర్ నుంచి మన 3 కిలోమీటర్ ఎంత దూరం ఉన్నాయి జూపార్క్ అటువైపు పికప్ చేసుకున్నా. మళ్ళా జూపార్క్ నుంచి మళ్ళీ వచ్చిన షేక్పేట్కి అది వచ్చింది. మళ్ళీ దాని తర్వాత ఇంకో బుకింగ్ తీసుకున్నాను. ఆ ఇంకో బుకింగ్ ఎక్కడ తీసుకున్నా అపోలో హాస్పిటల్ నుంచి మళ్ళీ దింపిన మన కబడ్డీ కూడా మేబీ ఇక లోవర్ ట్యాంక్ కింద అది 400 I think వచ్చింది. 13 కిలోమీటర్స్కి 400. స్క్రీన్ షాట్ పెడతాను వీలైతే అది. కాకపోతే ఇలా ఊబరే నడిపించిన, ఓలా పైన అంత జాస్తి పెట్టలేదు, ర్యాపిడో కొట్టిన. దగ్గర దగ్గర ఇంకోటి ఒక బుకింగ్, చిన్న బుకింగ్ ఉన్నా ర్యాపిడో ఊబర్లో మణికొండ నుంచి ఇక్కడ జూబ్లీహిల్స్ పోయేది ఉండే, 4 కిలోమీటర్స్ ఏమో దూరం ఉండే, 150 రూపీస్ ఎంత చూపించిన ఆన్లైన్ పేమెంట్ ఉంది అది. మళ్ళీ తర్వాత మళ్ళీ ఆయన ఓన్లీ ఒక ప్యాకెట్ తీసుకుని రావాలి, మళ్ళీ బుక్ చేయాలన్నా అని అడిగాను. మీ ఇష్టం సార్, బుక్ చేస్తే నా బండి రాదు, వేరే బండి వస్తాను. లేదు లేదు నువ్వే రా అని చెప్పిండు. సరే అని చెప్పి చెప్పిన అదే 150 రూపీస్ ఇవ్వండి సార్, మళ్ళీ మీకు అక్కడనే వదిలిపెడతాను. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఆల్రెడీ బండ్లో ఆగిన ఉన్నాయి, ఆడ చూసిన ఎందుకులే ఇక మణికొండకు మళ్ళీ పోతే మన బుకింగ్స్ వస్తాయి, మా ఓపుతూనే ఉండే దొరికింది. కానీ 150 మళ్ళీ ఇచ్చిండు నేను. ఒకటి ఆన్లైన్ పేమెంట్, ఒకటి ఆఫ్లైన్ పేమెంట్, అంటే నేను తీసుకెళ్ళిపోయినా 150 రూపీస్ ఇచ్చాను.
అది. కాకపోతే బండ్లు మాత్రం ఓవర్ సరిగా నడిపిస్తలేడు, ఇంక్లూడింగ్ అందరితో రాను ఇక అందరితో సమానం ఇవ్వరు. ఇంకా ఇది గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తేనే ఇట్లుంది, ఇంకా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారంట లైసెన్స్ కూడా, వాళ్ళ అథారిటీ నడుస్తుందంట. మళ్ళీ ఇంకా అప్పుడు ఏమవుతుందో చూడాలి. ఇక డ్రైవింగ్ స్కూల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి అథారిటీ ఇస్తుందంట లైసెన్స్ ఇచ్చేది. ఇక చూడాలి ఇంకా ఏమవుతుందో చూడండి. ఇక మామూలుగా ఉన్నప్పుడే ఇట్లుంది, ఇక మామూలుగా ఇంకా అట్లా ఇచ్చినప్పుడు ఇంకా తద్దరిల్లిపోతుంది. నడుస్తుంది నడవని అన్న, ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేము ఇక. కాకపోతే అర్నింగ్ ర్యాపిడోలో 800, 900, మళ్ళీ 1000 రూపాయలు, 2000 రూపాయలు ఊబర్లో 150 రూపీస్ క్యాష్ పేమెంట్, దగ్గర దగ్గర 3100 అట్లా అనుకోండి నియర్, ఓకేనా. కాకపోతే పెట్రోల్ మాత్రం ఇలా దగ్గర దగ్గర 1200 కాదు, 1500 దాకా, 1600 దాకా ఖర్చు అయింది. ఇంకొక పాయింట్ ఉంది కాబట్టి ఓకే, ఒక పాయింట్ ఉంది అంతే. మా అంటే 3 లీటర్ ఉంటుందో 2 లీటర్ ఉంటుందో తెలియదు. 1600 అనవసరంగా అది మొత్తం 200 కిలోమీటర్లు తిరిగినా, ఇవాళ తిరిగి కూడా 200 కిలోమీటర్లు తిరిగిన, అప్పటికే అది కూడా సగం అయిపోయింది 1600. అట్లా పెట్రోల్ బండితో ఒక ప్రాబ్లం ఉన్నా, సిఎన్జి బండి ఉంటే మైలేజ్ వస్తున్నాయేమో తెలియదు కానీ పెట్రోల్ బండితో చాలా లాస్ ఉంది, కొద్దిగా లాస్ ఉంది. కాకపోతే బండి సర్వీసింగ్ మీకు ఎప్పటికి వస్తుంది కానీ సిఎన్జి ఎంత వస్తుందో రాదో నాకు తెలియదు కానీ పెట్రోల్ బండికి అది ఒక బెనిఫిట్ అంతే. ఓకే, నా మొత్తం స్క్రీన్ షాట్ అయితే మీకు పెడతా. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏమైనా ఉంటే చెప్పండి, దానికి రిప్లై ఇవ్వకపోతే కొద్దిగా ఏమనుకోకండి, అగర్ లేట్ అయినా దాన్ని తప్పుగా అర్థం చేసుకోండి, ఓకేనా. గండం విషయాలు కానీ సరేనా, బాయ్ అన్న. ప్లీజ్ జాగ్రత్త డ్రైవ్ చేయండి, చూసి చేయండి. కాకపోతే టైంకి తినండి, టైంకి ఉండండి. లిక్విడ్ మాత్రం అంటే లిక్విడ్ అంటే నీళ్ళు మాత్రం తాగుతున్నారు, ఎండ బీభత్సంగా ఉంది. బాయ్.